Vizianagaram జిల్లాలో ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన ఒక భారీ కుట్రను Telangana, ఆంధ్ర పోలీసులు భగ్నం చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా Vizianagaram నికి చెందిన Siraj Ur Rehman మరియు Hyderabad కు చెందిన Syed Sameer మే 18, 2025న అరెస్టు చేశారు. ఈ ఇద్దరు Hyderabad లో బాంబు పేలుళ్లకు కుట్ర పన్నినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ సంఘటన స్థానికంగా సంచలనం రేపడంతో జాతీయ దర్యాప్తు సంస్థ NIA దృష్టిని కూడా ఆకర్షించింది. సిరాజ్ ఎవరు? Siraj Ur Rehman Vizianagaram జిల్లాకు చెందిన మెకానికల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. 2017లో ఇంజనీరింగ్ పూర్తి చేసిన సిరాజ్ ఎస్ఐ మరియు గ్రూప్ 1 పరీక్షల కోసం Hyderabad లో శిక్షణ తీసుకున్నాడు. అయితే ఈ పరీక్షల్లో 2 సార్లు విఫలమయ్యాడు. ఈ నేపథ్యంలో Hyderabad లో ఉంటూ Syed Sameer తో పరిచయం ఏర్పడింది. సిరాజ్ తండ్రి Vizianagaram లో రూరల్ పోలీస్ స్టేషన్ లో ఏఎస్ఐగా, అతని తమ్ముడు ఎస్డీఎఫ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నారు. సిరాజ్ మరియు సమీర్ Hyderabad లో దిల్సుఖ్ నగర్ లో గోకుల్ చాట్ లాంటి బాంబు పేలుల తరహాలో ఈ వారంలో 4 ప్రాంతాల్లో పేలుళ్లు కుట్ర పన్నినట్లు పోలీసులు గుర్తించారు. వీరు Vizianagaram లో పేలుడు పదార్థాలు కొనుగోలు చేసినట్లు తెలిపారు. సిరాజ్ గత 6 నెలల్లో 3 సార్లు Saudi Arabia కు వెళ్లి వచ్చినట్లు పోలీసులు తెలిపారు. సౌదీ నుంచి వచ్చే ఆదేశాలను అమలు చేసినట్లు ఆరోపణలున్నాయి. అయితే Al Hind Ittehadul Muslimeen సమీర్ నేతృత్వంలో 6 సభ్యులతో ఈ సంస్థను ఏర్పాటు చేశారు. ఇందులో సిరాజ్ తో పాటు Telangana, Andhra Pradesh, మహారాష్ట్ర, కర్ణాటకకు చెందిన వ్యక్తులు ఇందులో ఉన్నారు. వీరు ఇన్స్టాగ్రామ్ లో గ్రూప్ ఏర్పాటు చేసుకుని చర్చలు జరిపినట్టు సమాచారం ఉంది. రంపచోడవరం అటవీ ప్రాంతంలో బాంబు పనితీరుపై రిహార్సల్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. 2024 నవంబర్ 22న సిరాజ్, సమీ ముంబైలో 10 మందిని కలిసినట్లు, 2025 జనవరి 26న ఢిల్లీలో షెహబాజ్, జీషన్లతో సమావేశమైనట్లు దర్యాప్తు సంస్థలు తెలిపాయి. Telangana Counter Intelligence పోలీసులు సిరాజ్ పై కొన్ని రోజులుగా నిఘా పెట్టి అరెస్టు చేశారు. అతని సమాచారంతో సమీర్ ను కూడా పట్టుకున్నారు. వీరిపై చట్టవిరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం, ఉప పేలుడు పదార్థాలు చట్టం కింద కేసులు నమోదయ్యాయి. Vizianagaram జిల్లా కోర్టు వీరికి 14 రోజులు రిమాండ్ విధించింది. ప్రస్తుతం వీరిని విశాఖపట్నం సెంట్రల్ జైలుకు తరలించారు. NIA అధికారులు విశాఖపట్నంకు వచ్చి సిరాజ్, సమీర్లను కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది. సిరాజ్ కుటుంబాన్ని Vizianagaram 2 టౌన్ పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నారు.